ఎనిమిదవ వేతన సంఘంపై కీలక అప్డేట్, భారీగా పెరగనున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్ల వేతనాలు. సో ఈ వార్త ఏంటో చూద్దాం. మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు గుడ్ న్యూస్. దేశంలోని లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగుల్లో ఎనిమిదవ వేతన సంఘం గురించి ఉత్కంఠ నెలకొంది. ఎనిమిదవ వేతన సంఘం అమలు తర్వాత ఉద్యోగుల పెన్షనర్ల జీతం ఎంత పెరుగుతుంది, ఎవరికి ఎంత ప్రయోజనం లభిస్తుందనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఉద్యోగి జీతం పెంపుదల ఫిట్మెంట్ ఫ్యాక్టర్పై ఆధారపడి ఉంటుంది. కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. వేతన కమిషన్లోని ప్రధాన అంశమైన ఫిట్మెంట్ అంశంపై చర్చ ఎత్తిచూపాయి. పెరుగుతున్న ద్రవ్యోల్బణంతో central pay commission fitment factor కూడా సవరిస్తుందని కొందరు వాదిస్తున్నారు. ఎనిమిదవ వేతన సంఘం కింద కొత్త షరతులు ప్రకటించినప్పుడల్లా యాభై లక్షలకు పైగా ఉద్యోగులు, అరవై ఐదు లక్షల మంది పెన్షనర్ల జీతం పెరగనుంది. Fitment factor two point eight six. ఎనిమిదవ వేతన సంఘం కింద C P C two point eight six fitment factor ఉండవచ్చు. ప్రస్తుత ద్రవ్యోల్బణం పరిశీలిస్తే ఎనిమిదవ వేతన సంఘం ప్రకారం two point eight six fitment factor అని నిపుణులు అంచనా వేస్తున్నారు. జీతం ఎంత పెరుగుతుంది? C P C two point eight six fitment factor నిర్ణయిస్తే జీతంలో భారీ పెంపు ఉంటుంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ బట్టి కొత్త వేతన పెంపు ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగి కనీస వేతనాన్ని ఫిట్మెంట్ ఫ్యాక్టర్తో వేతనాల్లో పెరుగుదల ఉంటుంది. కనీస వేతనం, ఫిట్మెంట్ కారకం రెండింటిని మల్టిప్లై చేస్తే కొత్త పెంపు ఉంటుంది. సిపిసి పదివేలు two point eight six fitment ఫ్యాక్టర్గా నిర్ణయిస్తే కొత్త పెంపుదల two point eight six into ten thousand అంటే ఇరవై ఎనిమిది వేల ఆరు వందలు అవుతుంది. ఈ ఏడాది డిసెంబర్లో ఏడో వేతన సంఘం ముగియనుంది. దీని ప్రకారం two point five seven fitment factor నిర్ణయించారు. ఎనిమిదో వేతన సంఘం ప్రకారం ఈసారి టూ పాయింట్ ఎయిట్ సిక్స్గా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ నిర్ణయిస్తే ప్రభుత్వ ఉద్యోగుల జీతం మరింత పెరుగుతుంది.